Welcome to V1 news Telangana. Nirmal జిల్లా తానూరు మండలంలోని జురీబీ గ్రామంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు అలేఖ్యారెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం వర్షాకాలంలో మాకు చాలా ఇబ్బందికరంగా ఈ వాగు మారుతుంది. సరైన సమయానికి ఈ వాగు పొంగిపోవడంతో మేము రాలేకపోతున్నాము. మహారాష్ట్ర సరిహద్దుల ప్రాంతాల నుండి తిరిగి రావాల్సి వస్తుంది. ఈ రోజు కూడా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వాగు దాటి రాలేకపోయాము. మహారాష్ట్ర సరిహద్దుల ప్రాంతం నుండి రావడం జరిగింది. దయచేసి విద్యాశాఖ మంత్రి మరియు నిర్మల్ జిల్లా కలెక్టర్ మాపై దృష్టి సారించి గ్రామస్తులను దృష్టిలో ఉంచుకొని ఎత్తైన బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని కోరడం జరుగుతుంది. కార్యక్రమంలో ప్రైమరీ హెచ్ఎం మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మేము జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల జరీబీ పాఠశాల ఉపాధ్యాయులము. అట్లాగే ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. అయితే మేము విన్నవించుకునేది ఏంటంటే, రోజు వస్తున్నాం, టైంకి వస్తున్నాం, వెళ్తున్నాం. కానీ ఈ దారిలో ఉన్న చిన్న వాగు ఏదైతే ఉందో వర్షాకాలంలో చాలా ప్రాణాంతకంగా మారుతున్నది. ఒకవేళ వరదలు వస్తే, భారీ వర్షాలు వస్తే ఆ వాగుని దాటి రావడానికి మాకెన్నో వ్యయ ప్రయాసాలు అవుతున్నాయి. మా ప్రాణానికే ప్రమాదం ఉందని చెప్పేసి అర్థమైపోయింది. ఎందుకంటే మేము గత 2-3 సంవత్సరాల నుంచి మేము ఝరీలో పని చేస్తున్నాము. వర్షాకాలం వచ్చిందంటే ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని, గుప్పెట్లో పెట్టుకొని రావాల్సి వస్తున్నది. కాబట్టి మా విన్నపం ఏంటంటే, ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ ప్రతినిధులకు కానీ ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, మన గ్రామస్తులు కోరినట్టు అయితే బ్రిడ్జ్ ఉందో ఆ చిన్న వాగు మీద ఆ బ్రిడ్జ్ కట్టిస్తే మాకు మరింత సులభకరంగా ఉంటుంది, మాకు సౌలభ్యంగా ఉంటుంది. అట్లాగే మేము మరింత ఉత్సాహంగా వచ్చి మేము చెప్పగలుగుతాము. ఈ నెల రోజులైతే, వర్షాకాలం నెల రోజులైతే మాకు పాఠాల మీద కంటే ఆ నీరు ఎప్పుడు వస్తుందా, మేము ఎప్పుడు పోవాలా, దాటగలుగుతామా లేదా అనేది మాకు సమస్యగా ఉంది. ప్రభుత్వం దీన్ని త్వరగా పరిష్కరించాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాము. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.